అపోహ: జీవిత బీమా యువతకు అవసరం లేదు. చిన్న వయసులో కనుక ఇన్సూరెన్స్ పాలసీ తీసుకుంటే ఇన్సూరెన్స్ ప్రీమియం అనేది చాలా తక్కువ ఉంటుంది. అలాగే కవరేజ్ చాలా ఎక్కువ కాలం వస్తుంది. మీ మీద ఆధారపడి ఎవరన్నా జీవిస్తున్నట్లయితే వెంటనే లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీని ఖచ్చితంగా తీసుకోండి. జీవిత బీమా అర్థం చేసుకోవడం కష్టం. ఇప్పుడున్న డిజిటల్ యుగంలో మీ పేమెంట్ చేసిన రోజే పాలసీ అనేది ఇష్యూన్స్ అయిపోతుంది. క్లెయిమ్ త్వరగా రాదని అపోహ చాలా మందిలో ఉంది. ఇప్పుడున్న ఇన్సూరెన్స్ కంపెనీలన్నీ 98% క్లెయిమ్ రేషియో కలిగి ఉన్నాయి. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు నామినీకి గనక మనం త్వరగా సమాచారం అందజేయగలిగితే ఇన్సూరెన్స్ కంపెనీలు నామినీకి ఆ క్లెయిమ్ అమౌంట్ అనేది చాలా స్పీడ్ గా సెటిల్ చేస్తాయి. జీవిత బీమా చాలా కాస్ట్లీ అని చాలా మందిలో అపోహ ఉన్నది. టర్మ్ ఇన్సూరెన్స్ కనుక మీరు తీసుకుంటే చాలా తక్కువ ప్రీమియంలో ఇది కంప్లీట్ అయిపోతుంది. ఉదాహరణకు 30 ఏళ్ల వయసున్న వ్యక్తి ₹1 కోటి టర్మ్ ఇన్సూరెన్స్ కి అప్లై చేస్తే ప్రతి నెల ప్రీమియం అనేది సుమారు ఒక 800 రూపాయలు పే చేయాల్సి వస్తుంది. పాలసీదారు మరణిస్తే పరిహారం గురించి ఒక అపోహ ఉంది. ఓన్లీ టర్మ్ ఇన్సూరెన్స్ మాత్రమే ఇలాంటి పరిహారం వస్తుంది. యులిప్ పాలసీ అనేది పెట్టుబడులకు బాగా ఉపయోగపడుతుంది. ఎండోమెంట్ పాలసీ అనేది సేవింగ్స్ కు బాగా ఉపయోగపడుతుంది. ఎన్యూటీ ప్లాన్ అనేది పదవీ విరమణ ప్రణాళికలకు బాగా ఉపయోగపడుతుంది. ఇప్పటికైనా పాలసీ గురించి ఒక అవగాహన ఏర్పరచుకుని మీ యొక్క కుటుంబానికి ఒక బలమైన భద్రతను కల్పించండి.